ఎస్సీ గారు.
Sir, good morning sir.
Morning SE గారు, బాగున్నారా?
సార్, బాగున్నా సార్, బాగున్నా.
ఇప్పుడు లక్ష్మి ఎందుకు బంద్ చేసినారు?
సార్, అయితే మొత్తం కెనాల్స్ అన్ని బంద్ చేయమని చెప్పి నిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్. ఈఎన్సీ జనరల్ గారును ఏదో మంత్రి గారు చెప్పారని చెప్పి అన్నారు సార్. అది అయితే మొత్తం బంద్ చేశాం సార్.
అట్లా కాదు.
సార్.
ఇప్పుడు మనకేమో నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నా, ఇట్లనే కింద అలొకేషన్ లేకుండా కిందికి పంపించి ఇప్పుడు ప్రాజెక్ట్ ఏరియా ఉన్న వాళ్ళకి లేకపోతే ఇబ్బంది కాదా? ఇప్పుడు ఆ లక్ష్మికి ఎంత మనకు 300 క్యూసెక్సే కదా?
సార్, వాళ్ళు 300 తీసుకున్నారు సార్. యాక్చువల్ 500 వరకు మనకు ఇచ్చారు సార్ అలొకేషన్. 600 ఉంది సార్. 600 ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా 600
మనం ఎప్పుడు 300 400 కదా డ్రా చేసేది క్యూసెక్స్.
అంటే అట్లా చేశారు సార్.
మరి ఒక 10 డేస్ ఒక 300 క్యూసెక్స్ కంటిన్యూ చేయరాదు? ఎంత అవుతుంది 10 డేస్కి 300 క్యూసెక్స్ అంటే? 0.3 TMC, one
అయితే ఇవాళ ఒకటి సెక్రటరీ గారు వాళ్ళకు 10 మంది ఐఏఎస్ పెట్టారు సార్ డ్రింకింగ్ వాటర్ గురించి. సెక్రటరీ గారు ఒకటి ఇవాళ ఆదిలాబాద్ లో ఒకటి, నిర్మల్లో మీటింగ్ పెట్టింది సార్. అయితే వాళ్ళు డ్యామ్ కూడా వస్తుండొచ్చు సార్ ఇవాళ. అంటే వాళ్ళు వాటర్ ఉందా లేదా చెక్ చేయడానికి.
ఇప్పుడు ఎంత ఉంది మన దగ్గర?
సార్, 12.64 ఉంది సార్.
మరి ఇవ్వచ్చు కదా, ఏమవుతుంది 12.64 అయితే? ఒక 0.3యే కదా దీనికి పోయేది. అయితే అట్లా కాదు, మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేద్దాము. నేను కూడా చేస్తా సిఈ గారికి.
సార్.
మీరు కూడా ఒకసారి చెప్పండి, ఓన్లీ 0.3 TMC అవసరం పడుతుంది 10 డేస్ ఇచ్చినా కానీ, ఓ 300 క్యూసెక్స్ ఇచ్చినా కానీ. ఎందుకంటే లోకలైజ్డ్ ఆయకట్టు కదా. నెత్తి మీద ప్రాజెక్ట్ పెట్టుకొని పొలం ఎండిపోతుంటే ఊకుంటారా? వాళ్ళు గొడవ చేస్తారు మళ్ళీ. రైతులు కూడా డిమాండ్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు గొడవ చేసి రాస్తారోకోలు చేసి ఇవన్నీ అవసరమా?
మరి సార్, ఈఎన్సీ జనరల్ గారికి చెప్తే బాగుంటుంది సార్.
నేను మాట్లాడతాను, ఈఎన్సీ జనరల్ గారికి మాట్లాడతాను, సుధాకర్ రెడ్డి గారికి మాట్లాడతాను.
సరే సార్.
నమస్కారం.
ఇవాళ సెక్రటరీ గారు కూడా ఇక్కడ ఈ రెండు మీటింగ్ పెట్టారు సార్, ఆదిలాబాద్, నిర్మల్. ఆయన కూడా మేము చెప్తాం సార్.
సుధాకర్ రెడ్డికి మాట్లాడతాను. మీరు కూడా ప్రపోజ్ చేయండి సార్, రైతులకు ఇబ్బంది ఉంది, ఒక్క తడైతే అయిపోతుంది, లోకలైజ్డ్ కదా, కిందనే ఉంటారు. ముప్కాల్ మండలము ప్రాజెక్టే ముప్కాల్ మండలంలో ఉంటుంది. ప్రాబ్లం అయితే లక్ష్మీ కెనాలే ముప్కాల్ మండలంలో అవుట్లెట్.
Yes sir.
మరి వాళ్ళకన్నా ఇచ్చుకోవాలని మీరు కూడా ప్రపోజ్ చేయండి. నేను కూడా మాట్లాడతాను. ఇప్పుడు మాట్లాడి మళ్ళీ మీకు చెప్తాను.
Yes sir, yes sir.
Thank you, thank you, నమస్కారం.
Sir, good morning sir.
Morning Sudhakar Reddy గారు.
సార్, బాగున్నా సార్.
బాగున్నా, బాగున్నా. ఈ లక్ష్మీ కెనాలలో వస్తున్న రైతులు, నేను వాళ్ళ ముందే మాట్లాడుతున్నా మీకు.
Sir, sir.
ఇప్పుడు లక్ష్మీ కెనాల్ ఎందుకు అట్లా సడన్గా బంద్ చేసిర్రు?
సార్, మనం షెడ్యూల్ అందరికి సెకండ్ వరకే ఇచ్చాం సార్. మనము వాటర్ కూడా బాగా డెడ్ స్టోరేజ్ వెళ్ళిపోయింది సార్.
కాదు కాదు, ఇప్పుడు సుధాకర్ రెడ్డి సార్, 12.6 ఉంది.
లక్ష్మీ కెనాల్ యాక్చువల్గా 600 డిశ్చార్జ్, ఒక 300 డిశ్చార్జ్ ఇచ్చినా కానీ ఒక్క 10 రోజులు ఇచ్చినా ఓన్లీ 0.3 TMC అవుతుంది. రైతులంతా కోరుతున్నారు. మీరు కూడా మీ ఈఎన్సీ జనరల్ గారికి చెప్పండి, నేను రిక్వెస్ట్ చేసిన అని.
సార్.
ఇప్పుడు లాస్ట్ ఒక తడిస్తే బతికిపోతుంది. ఇప్పుడు ఇబ్బంది అవుతుంది సుధాకర్ రెడ్డి గారు. ఇప్పుడు అప్పుడేమో లోకలైజ్డ్ ఆయకట్టు లోకలైజ్డ్ ఆయకట్టు మీరు అలొకేషన్ లేని దానికి ఇచ్చేసి, ఇవాళ లోకలైజ్డ్ ఆయకట్టుకు అలొకేషన్ ఉన్నదానికి మీరు ఇవ్వకపోతే, పంటలు కాపాడకపోతే మరి రైతులు గొడవ చేస్తున్నారు అని చెప్పి మీరైతే చెప్పండి, మీరు చెప్పండి.
నేను చెప్తాను.
ఎమ్మెల్యే గారు సీరియస్గా ఉన్నారు, రైతులు కూడా చాలా సీరియస్గా ఉన్నారు.
సార్.
వాళ్ళకి అన్ని తెలుసును. అలొకేటెడ్ లేని ఏరియాకు మీరు 4 టీఎంసీలు ఇచ్చినారు కిందికి. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు అలొకేటెడ్ ఏరియా ఏదైతే లోకలైజ్డ్ ఏరియా ఉన్నదో లక్ష్మీ కెనాల్కు ఇవ్వాల్సిన దానికి ఇవ్వట్లేదు కాబట్టి రైతులు గొడవ చేస్తారు అని చెప్పి నేను కూడా చెప్పినా అని చెప్పండి. రైతులు కూడా అడుగుతున్నారు చాలా డిమాండ్గా.
సార్.
చెప్పండి మీరు ఈఎన్సీ జనరల్ గారు చెప్పి నాకు మళ్ళీ మాట్లాడండి. Thank you.
సరే సార్, నేను ఆఫీస్కి వెళ్ళాక మాట్లాడతాను sir.
Thank you.
Okay sir.
కానీ ఇవ్వండి సుధాకర్ గారు, ఎట్లనే ఒప్పియండి, లేకపోతే గొడవ చేస్తారు రైతులు.
సార్, చిన్న మినిస్టర్ గారి దగ్గరికి అయితే వెళ్తున్నా సార్, మీటింగ్ ఉంది ఇప్పుడు.
వెళ్ళండి, వెళ్ళి చెప్పండి. నేను రిక్వెస్ట్ చేసి చెప్పండి, నేను పర్టికులర్గా లక్ష్మీ కెనాల్ రిక్వెస్ట్ చేసిండు ఇట్లా అని చెప్పండి.
సరే sir.
Right, thank you, thank you.